Gracias ఈరోజు ఇప్పుడు వచ్చే నెల జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు గాను ఎన్ఆర్ఐ యుఎస్ఏ స్పెసిఫిక్గా యూఎస్ యుఎస్ విభాగానికి చెందిన ఎన్ఆర్ఐ మిత్రులు పదమూడు వెహికల్స్కు ప్రచార రథాలకు స్పాన్సర్ చేస్తూ మొత్తం తయారు చేయించారు వాటిని ఇప్పుడే జెండా ఊపి ప్రారంభించి నియోజకవర్గాలకు పంపాలి ఇది పూర్తిగా ఎవరూ అడిగింది కాదు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు యుఎస్ఓలో ఉన్నవారు వాళ్ళంతటా వాళ్ళే ఈ ఐదేళ్లుగా జరిగిన సంక్షేమ అభివృద్ధి ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఏ రకంగా అయితే రాజన్న రాజ్యం అంటే రామరాజ్యం అని తీసుకొచ్చిందో అది మరో ఐదేళ్ళు కావాలి కావాలని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు ఎక్కడికెక్కడ స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు ఇందులో మా వంతు మేము కూడా పాల్గొనాలి అని వాళ్ళంతటా వాళ్ళు ముందుకొచ్చి మేము ఇలా పెట్టుకోవాలనుకుంటున్నాం దానికి సంబంధించి ఏమైనా కోఆర్డినేట్ చేయమంటే మన చల్లమదు ఆయన టీం అందరూ కూడా దీంట్లో యాక్టివ్ క్రియాశీలకంగా వ్యవహరించి ఈ వెహికల్స్ అవసరమైన బ్రాండింగ్ చేయించి అలాగే ఎలక్షన్ కమిషన్ అనుమతులు అవన్నీ తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ పెట్టారు వాటిని ఇప్పుడే జెండా ప్రారంభించాము ఇది నిజంగా సంతోషించదగ్గ విషయం ఎవరికి వాళ్ళు ఇది మా ఇంట్లో పెళ్ళేనట్టు ఎవరికి వాళ్ళు ఇది మా విజయం జగనన్న విజయం అంటే మా విజయం అని అనుకొని ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళంతా వాళ్ళే ముందుకు రావడం అనేది చాలా సంతోషించేదగ్గ విషయం అండ్ ఎలా పార్టీ ఓ ప్రభంజనంలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా విజయం సాధించబోతోంది ప్రజల గుండెల్లో ఎట్లయితే స్థానం సంపాదించుకుందో అలాగే విదేశాల్లో ఉన్న అభిమానులలో కూడా మా అన్న వల్ల రాష్ట్రం బాగుపడుతుంది మా జగన్ అన్న వాళ్ళని ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నారు ఇదంతా ఈరోజు వాళ్ళ ఈ క్రియాశీలకంగా ప్రోయాక్టివ్గా వాళ్ళు తీసుకున్న దీంట్లో రిఫ్లెక్ట్ అవుతుంది ఇక్కడ అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు కొంతమంది ఇందులో ఈ యజ్ఞంలో పార్టిసిపేట్ చేసి స్పాన్సర్ చేస్తున్న వాళ్ళల్లో కొంతమంది యుఎస్ఏలో ఉన్నట్టున్నారు వాళ్ళు తమ పేర్లు చెప్పమనట్లేదు లేదా మాకు ప్రచారం కావాలని వాళ్ళు అడగట్లేదు మేము జగనన్న చేస్తున్న ఈ యజ్ఞంలో మేము కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాం ఈ విజయంలో మా వంతు మేము కృషి చేసినట్టు ఉండాలి ఇంకా ఎక్కడ ఉంటే చెప్పండి అని కూడా వస్తున్నారు వాళ్ళందరికీ నా అభినందనలు అలాగే గత వారం రోజులుగా రేయింబులు పనిచేసి వీటన్నిటిని రెడీ చేసుకున్నా ఇక్కడ పార్టీ కార్యకర్తలకు అలాగే ఇక్కడ ఉన్న సభ్యులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా చాలా ఉత్సాహంగా ఉంది మాకు ఎందుకంటే చెప్తున్నా కదా వచ్చే ఎన్నికల ఇరవై రోజుల్లో పూర్తి అయితే ఆ తర్వాత మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకంటే ఇప్పటికంటే ఇంకా ఎక్కువ మెజారిటీతో ప్రభుత్వం స్థాపించబోతున్నారు ప్రమాణ స్వీకారం కూడా అనే ఊపు ఇప్పటి నుంచే కనపడుతుంది ఈరోజు అభ్యర్థులు అడగలేదు పార్టీ అడగకుండా వీళ్ళ ముందుకు వచ్చి చేయడంలో అది ఎక్స్ప్రెస్ అవుతుందని చెప్తూ

జరిగిన పద్ధతి కానీ ఆ ఫోర్సు ఎంత ఫోర్స్ఫుల్గా వచ్చింది అనేది కానీ అది ఇద్దరికి తగిలి కూడా అంతే ఫోర్స్ఫుల్గా తగలడం అంటే ఇట్ ఈజ్ నాట్ ఎవరో ఆకతాయి చేసిందో ఊరికి గాలిలోకి విసిరిందో ఇచ్చేసిందని కాదనేది అక్కడ క్లియర్గా అర్థమవుతుంది గురి పెట్టి కొట్టారు అదృష్టవశాత్తు తప్పింది వాళ్ళ మా అదృష్టవశాత్తు అది తప్పింది అక్కడికి రెండో ఈయనకు తగిలి రెండోది వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా తగిలింది ఆయన కన్ను కన్నుకు తగిలింది నేరుగా ఆయనకే అంత ఫోర్స్ఫుల్గా తగిలింది అంటే జగ రా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఎంత గట్టిగా తగిలి ఉంటుంది అది కొంచెం కింద అయితే ఏమయ్యేది ఇది మేము ఎక్స్ప్రెస్ చేసింది మేము ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక సాలిడ్ రీజన్ ఉంది అయితే దీని మీద వాళ్ళు టీడీపీ కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారికి బ్యాచ్ కానీ వీళ్ళంటున్న మాటలు ఇదంతా డ్రామా అని అంటున్నారు మళ్ళీ మళ్ళీ చెప్పాము మన్నా చెప్పాం మళ్ళీ చెప్తున్నాను ఇదే డ్రామా వాళ్ళు నాడమని చెప్పండి నిజంగా దూరం నుంచి రాయిబెట్టి కొట్టించుకోనండి ఎట్లా ఉంటుందో ఎవరైనా సరే అక్కడ నుంచి డ్రాబిట్ కుట్టించుకోవడము ఇంకోటి చేయడం అనేది సాధ్యమా సెకండ్ థింగ్ ఆ కాన్ ఆ కాన్స్ట్యూన్ సిస్ బాండ్ ఎవరో టార్గెట్గా పొంగవుతున్నారు ఆయన ఇరికించాలని అంటారు ఇరికించాలని చూడడం ఇది రేపు ఎవడైనా సరే హత్య చేసిన వాడైనా నన్ను హత్య దీంట్లో ఇరికించాలనుకుంటున్నారంటే ఎట్లా కుదురుతుంది అండ్ దెర్ ఈజ్ ఎ రీజన్ వ్యాలిడ్ రీజన్ టు డౌట్ దాని మీద ఇన్వెస్టిగేషన్లో తేలినప్పుడు దీని వెనక ఏదన్నా కుట్ర ఉంది కొట్టినవాడు ఎవరు దాని వెనక కుట్ర ఉంది ఆ కుట్ర ఉంది అని ఎందుకు అనుకుంటున్నామంటే సాహసం ముఖ్యమంత్రి గారి మీద గురిపెట్టి ఒక వేపంతోనో ఇంకో రకంగానో లేదా గట్టిగా తగిలే రకంగా సాహసం ఎవరు చేయగలరు వెనక ఎవరు ఎవరన్నా ఉండాలి లేదా వెనక వాళ్ళు రెచ్చగొట్టిన దానివల్ల రెచ్చిపోయినా ఉండాలి ఇందులో ఎంతవరకు ఆ వెనక ఉన్న వాళ్ళ పాత్ర ఉందనేది కూడా ఇన్వెస్టిగేషన్ దాని ప్రకారం మూవ్ అవుతారు ఇందులో ఒక నిరికించేది ఏమి ఉండదు వాళ్ళు చేసి ఉంటే దొరుకుతారు దొరికితే చట్టం పని తను చేసుకుపోతుంది లేదు అనుకుంటే అక్కడికి ఆగుతుంది కానీ ఒకటి ఖాయమంగా అయితే కనపడేది ఏదంటే ఇది ఒక పథకం ప్రకారం జరిగింది అనేది మేము ఏదన్నామో అది రుజువు అవుతుంది అలా అనడానికి కూడా వ్యాల రీజన్ మననే చెప్పాం అలాగే మళ్ళీ చెప్తున్నాం ఒకవేళ ఇది ఎవరైనా డ్రామాలు అనుకుంటే ఆ రోజు ఖచ్చితం పంతొమ్మిదిలో జరిగిందైనా ఈరోజు రాయితో తగిలిందైనా ఆ డ్రామా ఏదో వాళ్ళని ఎనాక్ట్ చేసి చూపమంటున్నాం ఒకవేళ వాళ్లకు కావాలంటే దూరం నుంచి ఒకటి వేయించుకొని రాయి ఎక్కడ తగులుతుందో ఆ సాహసం చేయమనండి తలకాయ ఉండేవాడు ఎవడైనా డ్రామాలు వేసేవాడు చేయించుకుంటాడా ఏమన్నా దానికి వాళ్ళే ఆన్సర్ ఇవ్వాలి ఈరోజు కూడా అదే మాట్లాడుతున్నారు వాళ్ళంతటా వాళ్ళే రెండు స్టోరీలు రాస్తున్నారు వాళ్ళంతటా వాళ్ళే మేము ముందే చెప్పినట్టుగా ఇరికించాలని చూస్తున్నారని అది ఉన్న అతను రోల్ ఉంటే ఉంటుంది కాబట్టి దాంట్లో బయటకు వస్తుంది రోల్ ఎందుకు ఉంటుందంటే వాళ్ళు పవర్ఫుల్ వాళ్ళు వాళ్ళ ప్రాపకం లేని కింద ఇంకోడెవడో ఆ పని చేయలేడు కాబట్టి సో మా స్టాండ్ అదే ఉంది అదే రుజువు అవుతుంది ఈరోజు అది బోండా ఉమా లేవంటే ఆయన కంటే వాళ్ళు ఉన్నారా లేదంటే ఆయన కింద వాళ్ళు ఆయన ఆశీస్సులతో చేయించారా ఎవరు ఉంది అనేది ఇన్వెస్టిగేషన్లో తేలాలి మేము చెప్పగలిగింది ఆ ఇన్సిడెంట్ ప్రీప్లాన్డు ప్రీ మెడిటేటెడ్ అటాక్ అనడానికి కావాల్సిన ఆధారాలు ఉన్నాయి అది ప్రీప్లాండా ప్రీ మెడిటేటెడ్ అనే ఆధారాలు ఉన్నప్పుడు దానికి తగిన మోటివ్ ఉంటుంది అనుకున్నప్పుడు పలానా వాళ్ళు ఉండొచ్చని భావించినాము వాళ్ళు కాక ఇంకోరు ఎవరైనా ఉండొచ్చా అంతకంటే చంద్రబాబు నాయుడు కంటే ఇంకా పైన ఎవరైనా ఉన్నారా నాడు చంద్రబాబు నాయుడు గంట కింద వాళ్ళు అనుకున్నారా ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో చేరాల్సింది ఏందనేది జరిగింది దాడి అది హత్యాయత్నం దానికి సంబంధించి ఎవరు బాధ్యులు వాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు అక్కడ ఎవడో ఎవరైనా బయటకు ప్రతి ఒక్కరిని మీరు ఇరికించాలని చూస్తున్నారంటే అది ఇంకా సాధ్యమైంది ఎవడైనా తప్పు చేసినాడు నన్ను ఇరికించాలని చూస్తున్నారంటే ఎంత దాంట్లో రేషనల్ ఉంటుందో హేతుబద్ధత ఉంటుందో దీనికే అంతే ఉంటుంది ఏమున్నాయి మోడల్ కోడ్ అప్లై అవుతుంది అన్నారు సో ఆ మోడల్ కోడ్ ప్రకారం ఏది అప్లై అయితే అది అవుతుంది అంతే కదా మంత్రులకు ఏది అప్లై అయితే క్యాబినెట్ ర్యాంక్షణలో అదే అప్లై అవుతుంది అది ఏముంటుందో దాని ప్రకారం ఉంటుంది థ్యాంక్ యూ